పెద్దపల్లి జిల్లా జోన్ మానేరు బ్రిడ్జ్ కాల్వ శ్రీరాంపూర్ నిన్న జరిగిన ప్రమాద సంఘటన ప్రాంతాలను సందర్శించిన సిపి అత్యవసర పరిస్థితులలో తప్ప బయటకు రావద్దు, ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల పట్ల అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని police commissioner M Srinivas I P S తెలిపారు. సిపి వారి వెంట Peddapalli D C P Chetana, additional D C P admin C Raju, Peddapalli A C P G Krishna, special branch A C P Raghavendra Rao, సీఏలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అంతా కూడా ఇప్పుడు ఆ జాఫర్ ఖాన్ పెట్టుకో అవతల ఆ నీళ్ళు ఈ నీళ్ళు అంతా ఇంట్లోకి వస్తాయి సార్. ఈ కొంచెం ఈ చెరుకు కట్టప్పుడు కొంచెం ముందు పోవాలి మనం నడవే. దీని నుంచి ఆడదా కట్టుకుంటూ పోయి ఆడదా కట్టిపోయి
ఇది లోతేం లేదు కదా.
ఇది లోతు ఏం చేశారు మనిషిని చూసేది కట్టి అక్కడి నుంచి అటు వస్తాను. ఈ గడ్డి ఉంది కదా సార్, ఈ గడ్డికి ఆ గడ్డి మధ్యలో ఏంటంటే మన మిషన్
ఇది దిగిందా? ఓకే, అదే అయితే కాడ
తెలియదు.
కానీ కాదు, ఇప్పుడే ఇంత
తిరుపల్లి మండలం పెద్దాపురం చాలా పెద్ద సార్. ఈ ఏరియా అంతా ఈ ఏరియా పెద్ద సార్. తిరుపల్లి మండలం ఈ సైడ్ మానేలు కాదు శంకరకోట నాకు షెల్టర్ పాయింట్ ఒకటి సార్ బాగా సార్. ఇది మానేలు ఇట్లా పోతాను మేడం క్షత్రియ అండి సురేష్ భాయ్
బాగానే పోతుంది. బాగుంది.
ఇంట్లో కనుక పడి ఉంటే పోతాం. ఆ మానేలో కూడా మానే నుంచి గోదావరి ఏంటంటే ఈ పిల్లాడు కొత్త పిల్ల పని చేస్తున్నాడు, కొత్త పిల్ల పని చేస్తూ ఇటు వస్తున్నాడు. వచ్చి సేమ్ మనం వచ్చాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న నిన్న మొన్నటి నుంచి థర్టీయత్ నుంచి వస్తున్న వర్షాల వల్ల మానేరు, తర్వాత ఇక్కడ ఉన్న చిన్న చిన్న కాలువలు, తర్వాత ఈ చెరువులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దాంట్లో భాగంగా పబ్లిక్కి మనం అందరూ అలర్ట్ చేస్తున్నాము. ఎవరు అడ్వెంచర్ చేసి ఫ్లో ఆఫ్ వాటర్ ఉంటే అది బ్రిడ్జ్ల మీద కానీ క్యా క్యాజువల్ నుంచి కానీ పోతున్నప్పుడు మీరు దాటకూడడానికి ప్రయత్నం చేయకూడదు. కొద్ది కొద్ది దూరమైనా పర్వాలేదు, వేరే డీ రూట్ తీసుకొని సురక్షిత ప్రాంతమైన రూట్లలో ఎంచుకోవాలని మేము కోరుతున్నాము. దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ డైరెక్ట్గా లైవ్గా ఈ యొక్క ఫ్లడ్ వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూడడానికి నేను అలాగే with my D C P and A C Ps and inspectors and S Is అందరు ఇక్కడ రావడం జరిగింది.
ఆ, ఏదైనా రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి ఆ, ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, తర్వాత దగ్గరలోనే అందరి సర్పంచ్లకు, తర్వాత ఆ, ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకు కూడా ఆ, ఆ, వాళ్ళకు కూడా ఒక అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మనకు అలర్ట్గా ఉండడానికి కోసం వాళ్ళని రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మొత్తం ఎంటైర్ కమిషనరేట్లో ఫ్లడ్ సిచ్యువేషన్ మొత్తము ఫిజికల్గా పోయి ఎస్టిమేట్ చేస్తున్నాము. మేము ఆల్రెడీ కంట్రోల్ రూమ్ కలెక్టర్స్తో కంట్రోల్ రూమ్ ఉంది. ఇందాకనే చీఫ్ సెక్రటరీ గారి మేడం గారి కాన్ఫరెన్స్ జరిగింది. ఇక్కడే కాకుండా పెద్దపల్లిలో కాకుండా ఆ, మంచిర్యాలలో కూడా, మంచిర్యాల డిస్టిక్లో కూడా ఈ కడెం ప్రాజెక్ట్ నుంచి ఈ ఫ్లో ఆఫ్ ఫ్లో ఎక్కువగా రిలీజ్ చేయబడుతుంది. అది ఈ మళ్ళీ <clears throat> Yellampalli ప్రాజెక్టుకు ఓ, ప- వచ్చి జా జాయిన్ అవుతుంది. అది ఎక్కువగా ఫ్లో అవుతే మళ్ళీ కొన్ని ఎన్టీఆర్ నగరు కొన్ని <clears throat> places ఉన్నాయి, అవి ఫ్లడ్ సిచ్యువేషన్కి గురయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి గ్రాడ్యువల్గా వాళ్ళతో మానిటర్ చేసుకుంటూ ఇప్పటికే సెవెన్ ల్యాక్ క్యూసెక్స్ ఫ్లో జరుగుతూ ఉంది, అది మానిటర్ చేస్తున్నాము. ఇప్పటివరకు అయితే ఎక్కడ కూడా ఇనండేషన్ అంటే ముంపు గురైన ప్రాంతాలు అయితే లేవు. కానీ పబ్లిక్కి మేము డైరెక్ట్గా తెలియజేస్తుంది ఏంటంటే, మీరు ఎక్కువగా ఫ్లో ఆఫ్ వాటర్ ఉన్నప్పుడు మీరు దయచేసి మీ ఇళ్ళలో ఉండి, ఈ రోజు కూడా చాలా వర్షాలు ఇక్కడ పెద్దపల్లి డిస్టిక్ అలర్ట్ ఉంది. సో రాత్రికి చాలా వర్షాలు పడే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ, మీరందరూ ఇళ్ళ నుంచి బయటికి వెళ్ళకుండా, వేరే ఊర్లకి వెంచర్ చేయకుండా ఈ మూడు రెండు మూడు రోజులు.